సీతారామరాజు సూపర్ నాకు తెలిసి అది కూడా ఆయన మెయిన్ లీడ్ కాదు బట్ వన్ ఆఫ్ ద లీడ్ క్యారెక్టర్ ఆంటోగనైజ్డ్ టైప్ అయింది సో ఎలా అక్కడ నుంచి ఆయన జర్నీ అసలు హైలైట్స్ సార్ అసలు సో ఆయన ఎక్స్పీరియన్స్ చెప్పండి నైస్ అంటే రవి వెరీ జోవియల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరీ ప్రాక్టికల్ పర్సన్ వెరీ జోవియల్ పర్సన్ పొగడతలకి పడిపోయి భజనలకి పడిపోయే టైప్ ఇది కాదు అండ్ వెరీ స్ట్రైట్ ఫార్వర్డ్ ఎవరైనా సరే నిజాయితీగా ఉంటే లైక్ చేస్తాడు వీడు తనకి ఏంటంటే ప్రతి కలర్ ప్రతి మనిషి కలర్ తెలిసిపోతుంది ఎవరు ఏమి ఇది చేయక్కర్లేదు ఒకవేళ ఎవడైనా వీడు ఇదిరా నటిస్తున్నాడు అని అర్థమైపోతే అర్థం వెరీ క్లియర్లీ అర్థమైపోతాయి రే ఇడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి రే అనుకుంటాడు అంతే వెరీ నైస్ జోవెల్ పర్సన్ నాకు తన ఏంటంటే సి తనది ఏజ్ గురించి మాట్లాడితే ఇప్పుడు కొడతాడేమో బట్ ఏంటంటే ఇంత ఏజ్ లో కూడా ఆ ఎనర్జీ చూడండి మొన్న చేసిన ధమాకా గానీ ఇప్పుడు వాల్తర్ వీరయ్య గానీ ఆ ఎనర్జీ ఎక్కడ ఎక్కడ తగ్గట్లేదు నాకొకటే కిక్ టూ చేసేటప్పుడు బాగా లీన్ అయ్యాడు ఆ టైంలో నేను అన్నా నా రవణ మరీ లీన్ అయ్యే ఇదేదంటే లేదు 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 మళ్ళీ సర్దేస్తాను లేదు అని మళ్ళీ హీ కేమ్ బ్యాక్ టు ప్రాపర్ అవును అప్పట్లో అంటే లైక్ ఆయన బాగా లీన్ అయ్యాడు అప్పుడు హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే క్యారెక్టర్ వైస్ ఇష్యూ కాదు హీ వాస్ డైటింగ్ అ లాట్ పరితన డైట్ భయంకరమైన డైట్ అది మామూలుగా మనం చేయలేం ఓన్లీ లిక్విడ్ డైట్ ఏదో ఇది ఉంటుంది కదా మన ప్రోటీన్స్ ప్రోటీన్ షేక్ లాంటిది అలాంటివి దాంతోటి అండ్ ఒక బ్రోకలీ ముక్క ఇలా ఒక ఫిష్ ఒక పీసు ఇలా తింటూ ఉండేవాడు సో అది విపరీతమైన తగ్గిపోయాడు భయంకరంగా తగ్గాడు అది అలాగా స్లో స్లోగా ఇప్పుడు నవ్వు బాగున్నారు చూడాలి ఉన్నాడంటే సెట్ లో ఇప్పుడు ఇంత ఏజ్ లో కూడా ఇప్పుడు ఎంత ఎనర్జీ వస్తుందంటే దానికి బ్రెయిన్ ఏ రీజన్ మైండ్ హీ కీప్స్ హిస్ మైండ్ లైక్ దట్ మైండ్ సెట్ అయ్యాయి టెన్షన్ దగ్గర రానేవాడు అసలు ఇటువంటి టెన్షన్ అసలు దగ్గరికి కూడా రాని వాడు ఏదేవో అయి తొక్కా అంటాడు అంతే అంతే ఏదేమైనా ఏదేమైనా దట్ ఇస్ వాట్ ఇస్ మేకింగ్ హిమ్ రన్ లైక్ దట్ ఓకే సో అంటే లైక్ ఆయన మైండ్ గురించి చెప్తున్నారు కాబట్టి వన్ ఆఫ్ ద సిచువేషన్ ఇస్ దేర్ వాళ్ళ బ్రదర్ చనిపోవడం జరిగింది ఐ థింక్ ఈస్ ఇన్స్ టు షూటింగ్ సంథింగ్ అయితే సో ఆ టైం ఆ ఇష్యూ గురించి ఏమైనా తెలుసా అండి అదే ఆయన బ్రదర్ చనిపోయినప్పుడు ఆయన ఆ భరత్ గారు చనిపోయినప్పుడు ఆయన వెళ్ళకపోవడం వల్ల చాలా రూమర్స్ వచ్చాయి వచ్చాయి అది అంత రూమర్స్ అన్ని చాలా వస్తాయి అవి కామన్ కామన్ గా వస్తాయి ఈ వస్ నాట్ ఇన్ టౌన్ ఇక్కడ లేడు అండ్ ఆ టైం లో ఈ కుడ్ నాట్ కమ్ అది అది అంటే అందరూ ఏమనుకున్నారు అంటే అది ఏదో ఫ్యామిలీ ఇష్యూ అని ఎంత ఫ్యామిలీ ఇష్యూ అయినా బ్రదర్ కదా అలా ఎందుకు రాకుండా ఉంటాడు కావాలని రాకుండా ఈ ఇండస్ట్రీ అంతే ఇలాగే ఉంటుంది మరి మనకి ఏం చాలా మంది మిస్ అవుతారు అలాగా ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ చూడలేకుండా అవుట్ ఆఫ్ కంట్రీలో ఎక్కడో ఉండి షూటింగ్స్ కుదరకపోతే సమీర్ గారు అంటే స్టార్టింగ్ నుంచి చూసుకుంటే లైక్ మీ కెరియర్ లోనే క్యారెక్టర్స్ అన్ని క్యారెక్టర్స్ అండ్ చాలా వరకు కొన్ని ఆంటోగనైజ్ క్యారెక్టర్స్ చేసిన రెజిస్టర్డ్ అయిన క్యారెక్టర్స్ చేశారు సో అంటే ఎందుకు ఇప్పుడు మెయిన్ లీడ్ గా మీరు ట్రై చేయాలనుకోలేదా లేకపోతే మీకు ఏమైనా వచ్చి అంటే మెయిన్ లీడ్ అంటే నాకు నేను స్టార్టింగ్ నుంచి కూడా నేను ఫర్ సర్వైవల్ నేను వచ్చిన వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయా నేను జనరల్గా మన ఎందుకులే హీరోగా పెట్టి తీస్తారు అనేది ఫస్ట్ నుంచి నాకున్న మేబీ ఒక నెగటివ్ థాట్ ఇంకోటి వాట్ ఎవర్ ఐ డి నాట్ ట్రై నాకు వచ్చింది ఇది ఇది వచ్చింది ఎస్ చేద్దాం ఇది వచ్చింది నాకు ఐ వాంట్ ఐ వాంటెడ్ వర్క్ సో వెన్ ఐ వాంటెడ్ వర్క్ ఐ స్టార్టెడ్ టేకింగ్ అప్ ఫ్రం వేర్ ఎవర్ ఐ ఇప్పుడు మీరు ఉన్నారు ఇప్పుడు ఈ ఛానల్లో ఉన్నారు నేను టీవీ నైన్లో తప్ప చేయను లేకపోతే నేను మా టీవీలో తప్ప చేయను అని కూర్చుంటే ఎలా జరుగుతుంది కదా మీరు స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేసిన తర్వాత మేబీ యు విల్ రీచ్ మో ఇంతకన్నా చాలా పెద్ద ఎన్డిటివి కో హోలాకపోతే అక్కడ కో ఎల్లు చేమో సిఎన్ఎన్ కోదేం కోళ్ళ చే లెట్స్ అలాగే సావు ఐ స్టార్టెడ్ ఆఫ్ నాకు వచ్చింది ఆ చేస్తుంటే వెళ్ళిపోయాను మనం మూవీస్ అన్నకొస్తే మూవీస్ కన్నా ముందు మీరు టెలివిజన్ లో చాలా బిజీ నో నేను ఫస్ట్ చేసిన ఫిల్మ్ సే నేను ఫిల్మ్స్ చేసి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి ఫుల్ ఫ్లెజ్డ్ గా దీనిలోకి వద్దాం అనుకున్నప్పుడు దేవదాస్ అనకాల్ గారు ఇన్స్టిట్యూట్ లో డిప్లొమా ఇన్ యాక్టింగ్ చేసి టూ ఇయర్స్ కోర్స్ చేసి తర్వాత మళ్ళీ టెలివిజన్ టెలివిజన్ అప్పుడు ఆ కోర్స్ చేసినప్పుడు టెలివిజన్ స్టార్ట్ అయింది నాకు లేదు ఫస్ట్ స్టార్టింగ్ వాజ్ నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసిన ఫిల్మ్ ఉషాకిరణ్ మూవీసే మౌన పోరాటం నెక్స్ట్ ఇమ్మీడియట్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే ఫస్ట్ స్టార్ట్ చేసిన కూడా విశాఖల్ మూవీస్ అది భాగవతం అది మళ్ళీ బాపు గారు పెద్ద డైరెక్టర్ బాపు గారు లెజెండరీ బాపు గారు అసలు మీరు చాలా బ్లెస్డ్ అండి స్టార్టింగ్ మూవీస్ కూడా పెద్ద డైరెక్టరే అండ్ మనం టీవీస్ లో చూసుకున్నా కూడా పెద్ద డైరెక్టర్స్ చేతుల్లోనే పడ్డారు ఐ థింక్ దట్స్ వై యు ఆర్ వెరీ బ్లెస్డ్ బ్లెస్డ్ మేబీ అంటే చాలా మందికి ఒక కోరిక ఉంటుంది బాపు గారు సినిమాలో ఒక ఫ్రేమ్ లో ఇలా కనిపించినా చాలు కె విశ్వనాథ్ గారి సినిమాలో ఇలా కనిపించినా చాలు అంటే రమప్రభ గారు లాంటి పెద్ద సీనియర్ యాక్టర్స్ కూడా ఇలా నాకు నాకు ఈ సినిమాలు నాకు నీడ అలా కనిపించి శ్రీరామరాజ్యం చేసేటప్పుడు బాపు గారిది నాకు దాంట్లో ఇలా నీడ కనిపించినా చాలు బాపు గారు ఇలా చాలామందికి ఉంటుంది అది నాకు లక్కీగా అలా కుదిరింది రాఘవేంద్ర గారు లైన్ గా సినిమా చూసుకున్నా మొత్తం అన్ని హిట్ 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 సినిమాల్లోనే ఉన్నారు ఎక్కువగా మాక్సిమం సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ ఎక్కువ ఉన్నాయి అవును అండ్ మెగాస్టార్ చిరంజీవి గారు అయిపోయారు ఓకే సార్ ఫాదర్ తోనూ చేశారు తమ్ముడితో కూడా చేశారు తమ్ముడు కూడా గన్ను చూపించారు చాలా మందికి సమీర్ గారు అంటే ఏంటి అత్తారండి దారేదిలో మా అన్నకి గన్ను చూపించారు కదా అని అంటారు సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి అదే అంటే అది అది ఏదో రాశారు త్రివిక్రమ్ గారు రాసిన అది డైలాగ్ చూసుకున్నప్పుడు అది ఏదో నాకు ఏంట్రా హీరో అని పవన్ కళ్యాణ్ అడిగే డైలాగ్ ఉంది తీసుకెళ్ళి నేను డైరెక్టర్ గారికి చెప్పు సార్ ఇది ఏంటండి మీరు నా కొడక నువ్వు ఏంటో పెద్ద హీరో అని అంటే పవన్ కళ్యాణ్ గారు నన్ను బతకనిస్తారా రేపు థియేటర్కి వెళ్తేనే ఉంటాయి సార్ మామూలుగా ఉండదు అంటే అప్పుడు ఇన్ని మీమ్స్ అవి లేవు ఇంకా ఇప్పుడు అయి ఉంటే అది ఇంకా దారుణంగా ఉండేది అప్పుడు అసలు అప్పటికే చాలా వాడేశారు నన్ను ఫుల్ గా అప్పుడు నేను చెప్తే అన్నాను ఏమైంది సమీర్ బానే ఉంది కదా డైలాగ్ బానే ఉంది కదా అన్నా అంటే అది నా కొడక పెద్ద హీరో అనిపిస్తుంది ఏదైనా మారిస్తే బెటర్ ఏమో సార్ లేదు లేదా ఇంపాక్ట్ ఉంటే బాగుంటుంది సరే ఒక పని చేద్దాం హీరో గారిని అడుగుదాం ఆయన ఒకవేళ మార్చమంటే మారుద్దాం ఆయన చదివారు ఆయన చదివి ఏముంది ఏమైంది బాగా ఉందిగా దీనిపై చెప్పిన తర్వాత ఇంకా ఫినిషింగ్ టిక్ మార్క్ ఇంకా అదే చెప్పాల్సి వచ్చింది అప్పటిదాకా ఆయన లేకుండా అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో నించున్నారు ఆయన్ని చూసి చెప్పాను రిహార్సల్ చేశాను హీరో గారిని పిరవండి అన్నారు హీరో గారు వచ్చి ఆయన వచ్చి నించిన తర్వాత ఎన్ని టేక్స్ తీసుకున్నారు అండి ఫోర్ ఫైవ్ టేక్స్ అయింది నా జనరల్ గా సెకండ్ టేక్ దాటితేనే నాకు షోరింగ్ స్టార్ట్ అయిపోతుంది వన్ ఆర్ టూ మాక్సిమం సెకండ్ దాటిందంటే ఇంకా నాకు మో ఇదేంటి కమాన్ కమాన్ రెడీ కమాన్ అనిపిస్తుంది ఎందుకంటే ఎందుకు నాకు టేక్స్ అవుతున్నాయంటే నేను నాకు కళ్ళలోకి చూసి నాకు యాక్ట్ చేయడం అలవాటు నాకు అటు ఇటు చీటింగ్ లో చెప్పి నాకు అలవాట్లేదు ఆయన కళ్ళల్లోకి చూసి కన్నెత్తి నేను చెప్తుంటే ఆయన చిన్న స్మైల్ ఇస్తున్నాడు తర్వాత దగ్గరికి వెళ్ళి బతిమినాడ నా దగ్గర ఒక ఫోటో కూడా ఉంది ఫోటో నేను చూపిస్తాను ప్లీజ్ అంట నాకు రావట్లేదు మీరు నమ్మితే రావట్లేదు కూడా చూపిస్తాను మీరు దీనిలో చూపించొచ్చు జనాలు చెప్పాలంటే ఆ కేంద్రం బతి మారుతున్న ఫోటో ఆ తర్వాత ఏకమర్లేదు లేదు సార్ నవ్వలేదు సార్ చూడడం లేదు పక్క అన్న టక్కన అయిపోయింది ఓకే టక్కన ఆయన మీరు రిక్వెస్ట్ చేస్తే కానీ సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ బేస్ గురించి వేరేగా చెప్పాల్సిన అవసరమే లేదు అండ్ మీరు ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఐ జస్ట్ టు నో యువర్ ఒపీనియన్ అబౌట్ దస్ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు యాజ్ అన్ యాక్టర్ అందరూ పూజిస్తారు అండ్ ఆఫ్టర్ దాట్ ఆయన పొలిటికల్ వైజ్ ఎప్పుడైతే జర్నీ స్టార్ట్ చేస్తారో ఫ్యాన్ బేస్ పెరిగింది కరెక్టే కానీ ఆయన అలా బయట తిరగడం రోడ్ల మీద తిరగడం అలా కష్టపడడం యాజ్ అన్ ఇండస్ట్రీగా ఉన్న మీకు ఎలా అనిపిస్తుంది ఆయన అంత కష్టపడడం అంటే కష్టపడడం కాదు ఆయనకి ఇష్టం అది ఆయన ఊరికే ఏదో పదవి దిచ్చి ఇది అది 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 కాదు పాయింట్ ఆయనకి చాలా ఇష్టం అది ఆయనకి చాలా ఇష్టం అంతే చాలా ఇష్టం ఆయన కావాలని ఏది ఇప్పుడు ఒకవేళ అక్కడ అక్కడ పండుగ ఆగిపోతే ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అంతే అండ్ హీజ్ లైక్ దట్ ఆయనకి ఏంటంటే ఆయన ఏది తోస్తే అది చేయడం ఆయనకి ఇష్టం ఆయనకు అలవాటు అంతేగాని ఏదో కావాలని ఒక స్టంట్ గురించో ఇంకో దాని గురించో చేయాల్సిన అలవాటు పవన్ కళ్యాణ్ లాంటి స్టేచర్ ఉన్న హీరోకి అవసరం లేదు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆన్ సెట్స్ షూట్స్ జోవియల్ గా ఉంటారు కరెక్టే అంటే ఆయన అగ్రెసివ్నెస్ ని పొలిటికల్ గా వచ్చిన తర్వాత కొన్ని పాదయాత్రను మన రీసెంట్ గా ఒక వీడియో కూడా ఎక్కువ వైరల్ అయింది లైక్ ఆయన పోలీసుల మీద కూడా సీరియస్ అవ్వడం అలాంటి సో సిచ్యువేషన్ కి తగ్గట్టు ఎవరికైనా ఒక సాచురేషన్ పాయింట్ అనేది ఉంటుంది ఒక ఇరిటేషన్ ఎంత సౌమ్యంగా సైలెంట్ గా ఉన్న వ్యక్తి అయినా ఒక పిల్లిని రూమ్ లో పెట్టి కొడితే అది పూల్ అవుతుంది గ్యారంటీ సో అలా ఇరిటేట్ ఇరిటేషన్ పెరిగిపోతే వీళ్ళు చేసే ఇవి పెరిగిపోతుంటే దానికి ఇరిటేట్ అయ్యి మేబీ ఆయన ఉంటారు ఆయన అంటే లైక్ ఆర్టిస్ట్ సైలెంట్ చాలా సైలెంట్ చాలా సైలెంట్ గా ఉంటారు బుక్ చదువుకుంటూ లేకపోతే ఎవరు బాగా తెలిసిన వాళ్ళతో ఏదో మాట్లాడుతూ దూరంగా కూర్చుని కొంచెం రిజర్వ్ గానే ఉంటారు ఆయన చిరంజీవి గారు వాళ్ళు ఎంత కలిసిపోయి అలా అలా ఉండరు కొంచెం సైలెంట్ గానే ఉంటారు బాగా బాగా క్లోజ్ ఉన్న వ్యక్తులు అంటే సరదా కూర్చుని జోకులు వేయడం అవి అన్ని ఉంటాయి మళ్ళీ కాకపోతే నాట్ మచ్ ఇప్పుడు అలా ఇప్పుడు రామ్ చరణ్ కూడా ఏంటంటే కొంచెం వాళ్ళ అంటే వాళ్ళ బాబాయ్ లాగా పవన్ కళ్యాణ్ గారి లాగా కొంచెం రిజర్వ్ ఉంటారు రామ్ చరణ్ బన్నీ మళ్ళీ అలా కాదు అన్ని అసలు ఫుల్ దూకుడు ఫుల్ అక్కడ ఇక్కడ ఇక్కడ జోగులు ఉంటాయి రామ్ చరణ్ ఈజ్ ఆల్సో లైక్ దట్ బట్ సమ్ టైమ్స్ ఈస్ ఈ కీప్స్ ఇం సెల్ఫ్ ఐసోలేటెడ్ అండ్ తన ఇది తన ఇది తన కాన్సన్ట్రేషన్ ధార్మీలో ఉంటాడు ఓకే ఐ థింక్ రూస్లీ చేశారు కదా సార్ రామ్ చరణ్ గారితో మగ దూరమైన పోయిందండి ఉంది సార్ ఇక్కడ చెప్తున్నాను మీరు నాన్న ఇంత సో స్టార్టింగ్ అండ్ ఫస్ట్ ప్రాజెక్ట్ నుంచి కూడా ఉన్నారు కదా సో ఆయన ఆయనతో ఎక్స్పీరియన్స్ చెప్పండి అప్పటి రామ్ చరణ్ గారికి ఇప్పుడు మేము చూస్తున్న రామ్ చరణ్ గారికి ఏమైనా డిఫరెన్స్ సూపర్ పాయింట్ అసలు మామూలుగా కాదు